ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంచి వార్త. PRC పే రివిజన్ కమిషన్ అమలుపై కీలక నిర్ణయాలు తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు ఈరోజు రాష్ట్ర మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఉద్యోగ సంఘాలతో భేటీ అయ్యారు. ఈ భేటీలో ఉద్యోగులు హితబద్ధీకరణ, ప్రమోషన్లు, కొత్త PRC అమలు వంటి కీలక అంశాలపై చర్చ జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాలు PRC అమలు, పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వాన్ని నిలదీశాయి. ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా స్పందించి ఉద్యోగుల హక్కులకు అంగీకారం తెలిపింది. PRC వేతన సవరణ, DA, dearness allowance చెల్లింపులు అంశాలను సమీక్షించేందుకు సీనియర్ అధికారులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి ప్రకటించారు. అలాగే ఇక ప్రభుత్వం చేపట్టబోయే కీలక చర్యలు చూస్తున్నట్లయితే PRC అమలు త్వరత్వరగా పూర్తి చేయడం, పెండింగ్ DA బకాయిలను విడతల వారీగా చెల్లించడానికి ప్రణాళిక సిద్ధం చేస్తుండటం, ఉద్యోగుల ప్రమోషన్ ప్రక్రియను వేగవంతం చేయడం, సచివాలయ ఉద్యోగుల భద్రతను హామీగా ప్రకటించడం. రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల విభజన సరిగ్గా జరగలేదని విమర్శల నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వం దీనిపై దృష్టి సారించింది. సచివాలయ ఉద్యోగుల భద్రత, భవిష్యత్తుపై అనేక ఊహాగానాలు నెలకొన్న నేపథ్యంలో మంత్రి ఇవాళ క్లారిటీ ఇచ్చారు. అలాగే సచివాలయ ఉద్యోగులను తొలగించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని మంత్రి స్పష్టం చేశారు. ఖాళీగా ఉన్న కొన్ని శాఖల్లో ఉద్యోగులను తరలించే అవకాశం ఉందని వెల్లడించారు. ఉద్యోగులను మూడు విభాగాలుగా విభజించి వారి పనితీరును సమీక్షించేందుకు కమిటీ ఏర్పాటు చేయనున్నారు. సచివాలయ ఉద్యోగుల కోసం ప్రత్యేక నిబంధనలను రూపొందించి అమలు చేయనున్నారు. కేవలం హేతుబద్ధీకరణ ప్రక్రియ ద్వారా ఎక్కువ సంఖ్యలో ఉన్న ఉద్యోగులను ఇతర శాఖలకు పంపే అవకాశం ఉంది. కానీ ఎవరికి ఉద్యోగ భద్రత క్షీణించదని మంత్రి స్పష్టంగా చెప్పారండి. అలాగే ఇటీవల వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై ప్రభుత్వ వైఖరి మరింత స్పష్టతకు వస్తుంది. వాలంటీర్ల వ్యవస్థను క్రమబద్ధీకరించాలనే నిర్ణయం కారణంగా సచివాలయ ఉద్యోగుల్లో భయాందోళనలు పెరుగుతున్నాయి. అయితే సచివాలయ ఉద్యోగులు శాశ్వత ఉద్యోగులు కావడంతో వారిని తొలగించే అవకాశం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ సమావేశం అనంతరం ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ఇచ్చిన హామీలను స్వాగతించాయి. అయితే ప్రణాళికలు మాత్రమే కాకుండా వాటిని అమలు చేయడంపై ఫోకస్ పెట్టాలని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కోరారు.